ఈ సౌందర్యలహరిలోని ఎపిసోడ్ నెంబర్ 28, శ్లోకం 28. ఈ శ్లోక పారాయణం ఫలితం ఏంటంటే అకాల మరణాలను, మృత్యు దోష భయాలు తొలగడానికి, అలాగే బాలారిష్ట దశలు జరుగుతున్న సమయంలో ఈ శ్లోక పారాయణం అద్భుతంగా పనిచేసి బాలారిష్ట దోషాల నుంచి విముక్తి చేస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 28వ శ్లోకం. సుధామపి ఆస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాదివిశదః. కరాళం యత్క్ష్వేలం కబలితవతకాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా.
అమ్మ పరమేశ్వరి, బ్రహ్మేంద్ర ప్రముఖులైన దేవతలందరూ పైకి దూకుటకే కాల్దూచున్న జరా మృత్యువుల వలన కలుగు భయమును నివారించు అమృతమును తాగియు ప్రళయకాలమున మృతిని పొందుచున్నారు. భయానకమైన మరణ రూపమగు కాలకూట విషమును స్వీకరించిన పరమేశ్వరుడు కాలమునకు వశుడగుటలేదు, అనగా మృతి చెందలేదు. దానికి సాధ్వీ సౌభాగ్య చిహ్నమైన నీ కర్ణభూషణ మహిమే కదా ముఖ్య కారణం కదా, అంటే నీ తాటంకముల వల్లనే కదా ఆయన దీర్ఘాయుష్కుడవుతున్నాడు. నీ సౌభాగ్య బలము చేతనే శివుడు కాలకూటము నుండి బ్రతికి బయటపడినాడని ఈ శ్లోకంలోని భావాన్ని శంకర్ల వారు వివరిస్తున్నారు. అమ్మవారి చెవికమ్మల విభూతి విశేషములను లలితా సహస్రనామంలోని 22వదైన తాటంక యుగళీభూత తపనోడుపు మండల అనే నామంలో విశదీకరించబడింది. దీన్నే విశేషార్థాన్ని ఇక్కడ గమనించండి. తాటంక యుగళీభూత తపనోడుపు మండల అనగా సూర్యచంద్ర బింబాలను తనకు చెవికమ్మలుగా ధరించినది అని ఈ నామానికి అర్థం వస్తుంది. అమ్మవారికి కర్ణాభరణాలు వివరాలను ఈ నామం తెలియజేస్తుంది. తన రెండు చెవులకు సూర్యచంద్ర బింబాలను ఆభరణాలుగా అమ్మవారు ధరించారు. స్త్రీలకు సౌభాగ్య చిహ్నాలుగా ప్రస్తుతికెక్కిన ఆభరణాల్లో చెవికమ్మలు చాలా ముఖ్యమైనవి. పసుపు, కుంకుమ, పూలు, గాజులు ఎలాంటివో చెవికమ్మలు కూడా అలాంటివే. సూర్యచంద్రులు చెవికమ్మలుగా అమరి ఉన్నారంటే విరిగిపోని, అరిగిపోని, తరిగిపోని చెవికమ్మలు అమ్మవారు ధరించిందన్నమాట. అర్థం సర్వమంగళ అయిన అమ్మవారి సౌభాగ్య వైభవాన్ని ఈ నామం వివరిస్తుంది. మనిషి ఏ పని చేసినా ఇతరులకు ఎవరికి తెలియకుండా చేయవచ్చునేమో కానీ కర్మసాక్షులైన సూర్యచంద్రులకు తెలియకుండా చేయడం సాధ్యం కాదు. అనుక్షణం మనను ఓ కంట కనిపెట్టే ఉండే సూర్యచంద్రులు, ఆ సూర్యచంద్రులు అమ్మవారి చెవి దగ్గరే ఉన్నారు. మన వ్యవహారం అంతా ఎప్పటికప్పుడు ఆమెకు నివేదించడానికి. కనుక సత్ప్రవర్తన ద్వారా మాత్రమే అమ్మను సంతోషింపజేయగలుగుతాం. కమ్మల జంటైన సూర్యచంద్రుల మండలమును ధరించిన లలితా త్రిపుర సుందరి అమ్మవారు. ఆకాశతత్వ స్వరూపమునకు ప్రతిగా ఏర్పడినవి అమ్మవారి యొక్క శ్రవణేంద్రియములో ఆశ్రయించిన సూర్యచంద్రులు. లోని అంతరార్థం ఏమిటంటే శ్రీమాత కాల సంకర్షిణి అని ఆమెను ఉపాసించే వారికి విషాన్ని వెలగ్రక్కే కాలసర్ప భీతి ఉండదని, పాతివ్రత్య బలం వల్ల స్త్రీలు దీర్ఘసుమంగళులై ఏదైనా సాధించగలరని గ్రహించాలి. మృత్యుదాయకమైన విషాన్ని భక్షించి కూడా శివుడు మృత్యుంజయుడు కావడానికి కారణభూతమైనది అమ్మవారి పాతివ్రత్యమే కదా. శంకర భగవత్పాదులు పంచాయతనాల్లో శ్రీదేవి పూజ ప్రముఖంగా చెప్పారు. ఆయన దేవీ స్తుతులు కమనీయంగా ఉంటాయి. ఆయన సౌందర్య లహరి ఏ భావకవి అందుకోలేంత రమణీయంగా, అందంగా, నవరస స్పందంగా వర్ణించారు. ఈ ప్రతిరోజు ఈ శ్లోకాన్ని బీజాక్షరయుతంగా గురు ఉపదేశం తీసుకొని 1000 సార్లు జపిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఈ శ్లోక పారాయణ సమయంలో పాలు పంచదారతో చేసే పాయసం, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, బెల్లం నివేదించాలి. అర్ధాంతరపు చావుల నుంచి అంటే ఎవరికైనా తెలియని అనారోగ్య సమస్యతో సతమవుతున్న భర్తలను ఆ అనారోగ్యాల నుంచి కాపాడడానికి, అకాల మృత్యు దోషాల నుంచి బయటపడేయడానికి ఈ స్తోత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. భక్తి శ్రద్ధలతో పారాయణ చేయాలి. అర్ధాంతరపు చావుల నుంచి అంటే అకాల మరణాల నుంచి రక్షించే మంత్రం ఇది. ప్రమాదాల నుంచి కూడా, అలాగే అకాల మరణాలు, మృత్యుభయ దోషాల నుండి బాలారిష్ట దశలు జరుగుతున్న సమయంలో కూడా ఈ శ్లోక పారాయణం చేయడం వల్ల ఆ బాలారిష్ట దోషాలు తొలగి మృత్యుభయ దోషాలు, అపమృత్యు దోషాలు తొలగుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.